కాకినాడ రాజా ట్యాంక్ పార్క్ ఆవరణలోని doctor Y S R international indoor skating rink లో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీలను కాకినాడ MP వంగా గీత, ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు. MP వంగా గీత మాట్లాడుతూ అంతర్జాతీయ ప్రమాణాలతో తొలి ఇండోర్ స్కేటింగ్ రింక్ దేశంలోనే తొలిసారిగా కాకినాడలో ఏర్పాటైందన్నారు. ఈ స్కేటింగ్ రింక్ క్రీడారంగంలో ఒక కిలుకితురాయిగా అభివర్ణించారు. పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి సాధిస్తున్న కాకినాడ వంటి ప్రాంతంలో ఇటువంటి అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన స్కేటింగ్ రింక్ ఏర్పాటు కావడం ఈ ప్రాంత ప్రతిష్టను మరింత పెంచుతుందన్నారు.
దేశంలోనే full fledged indoor stay indoor stadium skating కి ఉందంటే అది కాకినాడే అని చెప్పడానికి మేము అందరూ గర్వపడుతున్నాం. అది మన ఎమ్మెల్యే గారి ద్వారా పూర్తి అయింది. దీని వెనుక ఆయన కష్టం చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న వాతావరణం, మరి ఇక్కడున్న నిధుల గురించి కానీ, పర్మిషన్స్ కానీ, ఇవన్నిటిలో కూడా ఆయన ముందు నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన చాలా కృషి చేయడం జరుగుతుంది. కాకినాడ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇక్కడ ఇండోర్ స్టేడియం నేషనల్ వైడ్ ఇదే ఇండోర్ స్టేడియం కాబట్టి భారతదేశంలో క్రీడాకారులు, స్కేటింగ్ క్రీడాకారులు అందరి తరఫున నేను హృదయపూర్వకంగా ఎమ్మెల్యే గారికి thanks చెప్తా ఉన్నా. మరి ఎందుకంటే కాకినాడ అభివృద్ధిగా చెప్పారు, shuttle courts, synthetic shuttle courts ఎట్లాగ ఏర్పాటు చేశాము. కాకినాడ అర్బన్లో అయితే చాలా ఫెసిలిటీస్ చేయించడం జరిగింది. ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. జగన్నాథపురం వైపు కూడా కొన్ని చేయించాలి, ఇటువైపు కూడా కొన్ని చేయించాలి. ఇంకా చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా తప్పకుండా చేయించడం జరుగుతుందని చెప్పి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.